Hi hello welcome to MyLovelyLifestyle. ఏంటి ఇంత ఎర్లీ మార్నింగే చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మా ఇంటి దగ్గర నుంచి మేము nandhihillsకి స్టార్ట్ అయ్యాం. nandhihills మా ఇంటి దగ్గర నుంచి 60 km. So అక్కడ సన్ రైజ్ చూడాలి అంటే మనం మన ఇంటి దగ్గర నుంచి 4 o'clockకే స్టార్ట్ అవ్వాలి. సో మేము 4 o'clockకి స్టార్ట్ అయ్యి అక్కడ యాక్చువల్గా ఓపెన్ వచ్చేసి 6 o'clock open. But ఏంటంటే మనం 5:30 కల్లా అక్కడ ఉండాలి, లేదంటే అక్కడ మామూలు క్రౌడ్ ఉండదు అనమాట. ఫుల్ బైకర్సే కానీ కార్లే కానీ అంత క్రౌడ్ ఉంటుంది. మొత్తానికి ఆ క్రౌడ్ అంతా దాటి మేమైతే కార్ పార్క్ చేసి మెల్లగా అదంతా నడుచుకుంటూ పైకి వెళ్ళాం. చాలా మంది అయితే ఉన్నారు. సో అక్కడి నుంచి అందరూ నడుస్తూ పైకి వెళ్తున్నారు. మనకి వెళ్ళేటప్పుడు ఒక పార్క్ లాగా ఒక మంచి వ్యూ వస్తుంది. ఆ వ్యూ ఈ మంచుతో ఉన్న వ్యూ చూడాలంటే మటుకి సూపర్ ఉంది. నార్మల్ డేస్లో కూడా ఉంటుంది, బట్ వింటర్లో చూసే వ్యూ అయితే చాలా చాలా బాగుంది. మొత్తం ఆ ట్రీస్ పైన అంతా కూడా చూసారు కదా, అంతా wooden benches, I mean bridge type లా కట్టారు. చాలా చాలా బాగుంది చూడటానికి, ఫోటోషూట్స్ కూడా బాగుంది. చిన్న చిన్న పిల్లలు కూడా తీసుకుని వచ్చారు అంత మంచులో. ఇదైతే చూసారు కదా, ఇదేంటంటే మనకు సన్ రైజ్ చూడడానికి ఇదంతా ఒక చుట్టూ ఒక యూ షేప్ లో కట్టారు. చాలా చాలా బాగుంది. ఫైనల్లీ సన్ అయితే వచ్చింది, కానీ మాకైతే ఒక 5 minutes అంటే 5 minutes ఒక వ్యూ దొరికింది. తర్వాత మొత్తం అంతా మంచుతో నిండిపోయిందనమాట. ఆ మంచుతో నిజంగా అదంతా ఎంత అందంగా ఉందంటే ఆ మంచు అందంలో నిజంగా మనం ఇంకా మాటల్లో చెప్పడానికి అంత బాగుంది వ్యూ. ఫైనల్లీ మేమైతే కొంచెం సేపు అలా షూట్ చేసుకుని అదంతా తిరిగాము. కానీ మనం ఫ్లైట్లో చూస్తే మనకి మేఘాలు అవి మంచి వ్యూ కనబడుతుంది కదా, అంత మంచి వ్యూ కనిపించింది. సేమ్ ఇలానే ఆంధ్రాలో కూడా ఉంటుంది వనజంగి అని. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. అక్కడ కూడా సేమ్ ఇదే వ్యూ ఉంటుంది, కానీ అది వేరేగా ఉంటుంది, ఇది వేరేగా ఉన్నా కూడా ఇంచుమించుగా సిమిలారిటీగా ఉంటాయి వ్యూస్. చూసారు కదా, పాల సముద్రం లాగా ఎంత అందంగా ఆ సూర్యుడు కాంతిలో అంత బాగా కనిపించింది. సూపర్ అంటే సూపర్ ఉంది. మేమైతే ఆ వ్యూ చూసి కొంచెం సేపు షూట్ చేసుకుని ఫొటోస్ తీసుకుని వీడియోస్ తీసుకుని ఇంకా అలా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇదైతే బెస్ట్ బెస్ట్ ప్లేస్ అని చెప్తాను నేను. ఈ 3 months మనకి ఈ వింటర్లో మంచి వ్యూ ఉంటుంది. చూసారు కదా, ఆ 5 minutes తర్వాత ఎలా అయిపోయిందో, మొత్తం ఫాగ్ వచ్చేసింది, సన్ రైజ్ కూడా పోయింది. ఇంకా మా వెనక వచ్చిన వాళ్ళకి ఈ వ్యూ కూడా దొరకలేదు, కనీసం మాకు ఈ వ్యూ అయినా దొరికిందని మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. తర్వాత అదంతా అలా తిరుగుతూ తిరుగుతూ చాలానే వీడియోస్ ఫొటోస్ క్యాప్చర్ చేసుకున్నాం. చాలా మంది యూట్యూబర్లు కూడా ఉన్నారు ఇక్కడ. యూట్యూబర్లు ఏంటి ఇంకా మొత్తం మామూలుగా లేదు క్రౌడ్ అయితే, అంత బాగుంది. ఇదంతా కూడా మనం ఇలా నడుచుకుంటూ తిరగచ్చు. ఇటు పక్కనే రైట్ సైడ్లో కూడా ఒక ధ్యాన మందిరం ఉంది. నెక్స్ట్ ఇటు పక్కన ఒక సాఫ్ట్గా మొత్తం అదంతా కూడా కూర్చోవడానికి కానీ అదంతా మటుకు చాలా బాగుందన్నమాట. సో అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఒక రామాలయం కూడా ఉంది, రామాలయం ఉంది అండ్ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది.
ఒక ధ్యాన మందిరం కూడా ఉంది. మేము అవన్నీ చూస్తూ అవన్నీ అలా షూట్ చేసుకుంటూ అలా అలా చాలాసేపు అదంతా చూసాము. చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా కర్ణాటక వస్తే తప్పకుండా విజిట్ చేయండి. నాకు అంత బాగా నచ్చింది. ఇప్పుడు ఆ వ్యూ ఉంది కదా, అక్కడి నుంచి కిందకి వెళ్తే మనం ఇంకా బయటకు వెళ్ళిపోవచ్చు కార్ పార్కింగ్ దగ్గరికి. అంటే వచ్చేటప్పుడు ఒక వ్యూ ఉంది, వెళ్ళేటప్పుడు ఒక వ్యూ ఉంది. ఇంతకీ ఎంట్రీ టికెట్ ఎంతో కాదు, 20 రూపీసే ఎంట్రీ టికెట్. కార్ పార్కింగ్ అయితే 50 రూపీస్ తీసుకున్నారు. కానీ ఆ ఎంట్రీ టికెట్ తీసుకోవడం కూడా పెద్ద టాస్క్ అనమాట. అంత జనం ఉన్నారు. యాక్చువల్లీ మా హస్బెండ్ వెళ్తే జెంట్స్ లైన్ అంత పెద్దది ఉంది. సో నేనే వెళ్ళి లేడీస్ లైన్లో ఫైనల్లీ ఓ 2 టికెట్స్ సంపాదించాను. చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుందో. నాకైతే చాలా చాలా నచ్చింది. ఆ ఫాగ్ చూసారా, మామూలుగా రావట్లేదు, ఒక మంచి వర్షంలా పడిపోతుంది. ఈ వ్యూ చూసారా, మొత్తం మన సినిమాల్లో చూస్తాం కదా అలాంటి మంచి మంచి వ్యూస్ ఎంత బాగున్నాయో. ఎన్ని ఫొటోస్ క్లిక్ చేసుకున్నామో మేమైతే, అంత మంచిగా అనిపించింది మాకు. లైక్ ఎలా ఉందంటే ఇదంతా కొడైకెనాల్, అదంతా ఊటీ ఆ టైప్లో వ్యూ ఉంది. చాలా చాలా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. సో ఇంకా ఇక్కడ చిన్న చిన్న పార్క్ టైప్లో కూడా కట్టారు పిల్లలు ఆడుకోవడానికి అదంతా కూడాని. ఇవైతే ఫోటో షూట్స్ కోసం ఈ ట్రీస్ దగ్గర అయితే భలే అరేంజ్ చేశారు. ట్రీస్ చుట్టూ ఒక మొత్తం ఒక బ్రిడ్జ్ లాగా కట్టి, వుడెన్ బ్రిడ్జ్ లాగా చాలా బాగుంది. అందరూ చాలా ఫొటోస్ తీసుకుంటున్నారు. నేనైతే చాలా వీడియోస్ అండ్ ఫొటోస్ కూడా క్యాప్చర్ చేసుకున్నాను. చాలా మెమొరబుల్ ట్రిప్ అనే చెప్పాలి. చాలా చాలా బాగుంది. ఇదే మనం నార్మల్ డేస్లో చూస్తాం, కానీ వింటర్లో చూసే లుక్ అంతా వేరే, అంత బాగుందన్నమాట. ఆ ఫాగ్లో చూసారా, చిన్న పిల్లలు కూడా ఇంకా ఫాగ్ని కూడా లెక్క చేయకుండా చక్కగా ఆడుకుంటున్నారు. చాలా బాగుంది. స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొచ్చారండి. అంటే వాళ్ళందరికీ చూపినీకి ఒక ఎక్స్కర్షన్ లాగా తీసుకొచ్చినట్టున్నారు. అంగో వాళ్ళందరూ అలా వస్తుంటే నేను సరదాగా షూట్ చేశాను. ఇక్కడ నుంచి మనం వ్యూ చూసుకుంటే అగో కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా కనపడుతుంది. అమ్మో, కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అంటే అది పెద్ద టాస్క్ అండి బాబు. కార్లు పెట్టడానికి తీయడానికి కూడా అంత క్రౌడ్ ఉంది అక్కడ. ఇంకా ఫైనల్లీ అయితే మేము కిందకు వచ్చేసాము. ఇదంతా తిరిగిన తర్వాత మంచిగా ఆకలి అయితే వేసింది. సో అక్కడ మాకైతే 2 స్టాల్స్ అయితే దొరికినాయి. ఒక స్టాల్లో మంచిగా పూరి ఆర్డర్ చెప్పుకున్నాం. ఆ పూరి రావడానికి కూడా మా చేతికి అంత టైం పట్టింది. ఫైనల్లీ పూరి వచ్చింది. మేమైతే హ్యాపీగా తినేసి ఇంకా మళ్ళీ ఆ కార్ పార్కింగ్లోంచి కార్ బయటకు తీసి అదో పెద్ద టాస్క్. ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయ్యాం. ఎర్లీ మార్నింగ్ వెళ్ళేటప్పుడు నేను ఇదంతా చీకటిగా ఉండడం వల్ల ఇదంతా చూడలేకపోయాను. ఇప్పుడు ఆ పైన్ ట్రీస్ మధ్యలోంచి చక్కగా వ్యూస్ అన్నీ చూసుకుంటూ మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాం. మీరు కూడా కర్ణాటక వస్తే తప్పకుండా nandhihillsని విజిట్ చేయండి. చాలా చాలా బాగుంది. అదే వింటర్లో అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. సో నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.